ఎవరో ఏమో చెప్పారంట నేను ఫేమ్ అవుతున్నా Sai వల్ల అని చెప్పేసి, ఎవరో ఏమో చెప్పారంట నేను ఫేమ్ అవుతున్నా Sai వల్ల అని చెప్పేసి. Sai నువ్వేమొద్దు ఆయన దగ్గర కోకు, ఆయన ఫేమ్ అయితే నువ్వేమైతలేవు అని చెప్పేసి అంటారంట.
చేస్తున్నావు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్ నువ్వు. చేస్తున్నావు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్ నువ్వు. వీడియో ఆఫ్ చేయి ఫస్ట్ నువ్వు. చెప్పేసేయాల ముఖ ముంగలాలకి, చెప్పేసేయాల ముఖ ముంగలాలకి. వద్దానా చేయనని చెప్పేసి ఫస్ట్ వీడియో ఆఫ్ చేయ.
రీజన్ చెప్పురా,
వద్దానా చేయనని చెప్పేసి ఫస్ట్ వీడియో ఆఫ్ చేయ.
రీజన్ చెప్పురా.
Hello darlings, welcome to our channel Evil Boys five twenty five. ఈరోజు మీ ముందరికి రావడం కారణం ఏంది అంటే, ఇన్స్టాగ్రామ్లో నేను వీడియోస్ చేస్తలేను కదా, సో ఎందుకు చేస్తలేను, ఏంది రీజన్ ఏంది అని ఈరోజు మీ ముందరికి వచ్చిన. సో ఏంటంటే సాయికి ఎవరో చెప్పిరంట సంథింగ్, వాళ్ళే ఫేమస్ అవుతుండు, ఆ పర్సన్ ఒక ఆయనే ఫేమస్ అవుతుండు, నిన్ను జస్ట్ వాడుకోనికే చూస్తుండు అని అంటున్నారు. సో అందుకే మాకు Sai వస్తలేడు రీల్స్ చేయడానికి. నేను ఓల్డ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. సో నేను ఫోన్ చేసినా ఫోన్ లేవట్ లిఫ్ట్ చేస్తలేడు Sai. సరే ఎందుకు వస్తలేడు ఏంది అని అడుగుదాం. సో ఈరోజు సాయికి ఒకసారి కాల్ చేద్దాం, సాయిని అడుగుదాం. అసలు మేము ఏం తక్కువ చేయలేదు సాయికి ప్రతి దాంట్లో, అసలు మేము ఏం తక్కువ చేయలేదు సాయికి ప్రతి దాంట్లో, అసలు మంచిగానే ఉండేది. ఇగో ఈడికి ఇట్లా వాని పక్కనే ఉంటాడు. సో అందరం అందరం టీం ఉండే, కానీ ఒక Sai కూడా రాకపోయేది. సో ఈరోజు సాయికి ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి వచ్చిన తర్వాత ఆయన మాటలనే విందాం. చేద్దాం సాయికి? ఏంటి ఒకసారి ఉండో, రింగ్ అవుతుంది. హలో,
ఆనా
ఏడున్నావు Sai?
ఇంట్లోనా
ఏం చేస్తున్నావు?
కూర్చున్నానా?
వీడియోస్ తీసాం, వస్తావా?
ఏ రానా పని ఉంది. ఏ రానా పని ఉంది. ఏ రానా పని ఉంది.
అరే ఇట్లా వచ్చి ఇట్లా పోదు రారా ఒకసారి అయితే ఇడికి రా ఒకసారి, మా ఇంటికి ఒకసారి మా ఇంటికి అయితే రారా.
వస్తున్నా ఒక రెండు నిమిషాలు.
సరే సరే దా వస్తున్నంట Sai. సో ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన అడుగుదాం, డైరెక్ట్ లైవ్లో అడుగుదాం. సో మీరు అందరు నన్ను తప్పు అర్థం చేసుకుంటారు, ఇన్ని రోజులు వాడుకుంటూ సాయిని అని చెప్పేసి. సో నేను సో మీరు అందరు నన్ను తప్పు అర్థం చేసుకుంటారు, ఇన్ని రోజులు వాడుకుంటూ సాయిని అని చెప్పేసి. సో నేను ఏం అలాంటి ఏం చేయలేదు. ఆయన నీకు పిలిచిన తర్వాత అడుగుదాం. సో ఎందుకు వస్తలేవు సాయి, ఏంది రీజన్ ఏంది అని అడిగి మనం తెలుసుకుందాం. ఎందుకంటే మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు. సో నేను ఆయన ఎందుకంటే నేను ఆయన ఉంటే నేను ఇంకా వీడియోస్ మంచిగా చేస్తాను, చాలా మంచిగా చేస్తాను. సో వానికి ఎవరో ఏమో చెప్పారంట, నేను ఫేమ్ అవుతున్నా సాయి వల్ల అని చెప్పేసి, సాయి నువ్వేమొద్దు ఆయన దగ్గర కోకు, ఆయన ఫేమ్ అయితే నువ్వు ఏమైతలేవు అని చెప్పేసి అంటారంట. సో ఆయన ఫేమ్ అయితే నువ్వు ఏమైతలేవు అని చెప్పేసి అంటారంట. సో అందుకే ఇప్పుడు సాయి పిలుచుకుందాం, ఆయన మాటలతోటే విందాం ఏమంటాడు ఏందని వచ్చి. ఎందుకంటే మీకు ఇట్లా తెలియాలి కదా ఇప్పుడు ఏమైంది ప్రాబ్లం ఏంది ఏందని. సో అందుకే ఆయన సాయిని ఇట్లా పిలిచాం. సాయి వచ్చిన తర్వాత చూద్దాం వీడియో మొత్తం.
Five minutes later.
చేస్తున్నా వీడియో ఆపే ఫస్ట్ నువ్వు. చేస్తున్నా వీడియో ఆపే ఫస్ట్ నువ్వు. చేస్తున్నా వీడియో ఆపే ఫస్ట్ నువ్వు.
అంత టెన్షన్ కడుతున్నావు సాయి, కూర్చో మాట్లాడదాం.
కూర్చో సాయి, కూర్చో కూర్చో.
కూర్చో ఇక్కడ కూర్చో కూర్చో.
చెప్పు ఏమని చెప్పాను ఫస్ట్, ఏమని చెప్పు.
అరే ఆగురా ఒక రెండు నిమిషాలు ఆగు సాయి, రెండు నిమిషాలు
నాకు పని ఉందా, నేను వెళ్ళిపోతా.
మా అంతగానం పని ఏముందిరా, ఒక రెండు నిమిషాలు ఆగురా.
చెప్పు ఏమైందో చెప్పు.
సాయి ఎందుకు వీడియోలలోకి వస్తలేడు, ఏంది ఏం కథ అని నన్ను అడుగుతారు.
చేయలే
అదేందో ఆ ఫోన్ అందుకే పెట్టినా ఈరోజు, వాళ్ళకేదో క్లారిటీ చెప్పు ఏమైంది ఏం కథ అని చెప్పేసి.
మరి చేయనని చెప్పేసి అలా ముఖ ముంగలాలకి, మరి చేయనని చెప్పేసి అలా ముఖ ముంగలాలకి.
అరే ఏమైంది నా, నిన్నేమన్నా అన్నానా?
ఏ వద్దానా చేయనని చెప్పేసి ఫస్ట్ వీడియో
రీజన్ చెప్పురా.
రీజన్ చెప్పు,
ఆఫ్ చేయమన్నా.
నీకు ఒకటి అర్థమవుతుంది నచ్చినా ఎందుకు చేయనంటున్నావు ఏంది వాళ్ళకు నాకు చెప్పాలి.
చెప్పు చెప్పానా?
ఎందుకంటే నన్ను అడుగుతారు సాయి వల్ల నువ్వు ఫేమస్ అయినావు, సాయిని వాడుకొని నువ్వు పక్క జరిగినావు అంటారు. అట్లా
పైసలు వస్తున్నాయంటానా మరి నీకు? పైసలు వస్తున్నాయంటానా మరి నీకు?
తిక్కపో కూడా యూట్యూబ్లో వేసి వస్తాయి రా అవి పైసలు.
పైసలు ఇన్స్టాగ్రామ్లో వస్తాయి అరా, పైసలు ఏమైనా చూసినావా?
మరి అంటున్నా మరి పబ్లిక్.
అందరు ఏమంటారు, నువ్వు వీడియోలో రాకపోతే సాయిని వాడుకుంటూ సాయి వల్లనే ఫేమస్ అయినా అని చెప్తారు. అర్థమైందా?
ఇప్పుడు ఏమంటున్నావు? నేనైతే ఈ వీడియోలు అయితే చేయను. ఏమంటున్నావు? నేనైతే ఈ వీడియోలు అయితే చేయను.
అదే ఎందుకు ఏవో సాయి, ఏమైంది పైసల విషయంలో నేను నువ్వు ఏమంటున్నావు?
అవును.
నాకు ముప్పై నలభై వేలు వస్తే నేను ఎట్లున్నట్టు? ముప్పై ముప్పై నలభై వేలు వస్తే నేను ఎట్లున్నట్టు? ముప్పై నలభై వేలు వస్తాయా నాకు అసలు? పొద్దుగా లేస్తే నా దగ్గరనే ఉన్నావు కదా, నీకు తెలియదారా?
ఏమో తెలియదు, పబ్లిక్ అంటున్నా మరి.
ఎవరన్నారా? అందరు పబ్లిక్ మస్తుగా అంటారా. మనం ఎదుగుడు చూసి అందరూ కుళ్ళుకుంటారు, అర్థమవుతుందా? మనం ఒక స్థాయికి వస్తున్నాం కాబట్టి, మనం ఒక స్థాయికి వస్తున్నాం కాబట్టి.
గాలందరూ గాలందరూ అందరి గురించి చెప్పాలా నీకు మరి? వాళ్ళు ఎవరో చెప్పాలా అంటున్నా మరి నీకు?
ఎవరో చెప్పాలంటే చెప్పాలిరా మరి. ఇప్పుడు ఎలా ఇదన్నారు, రేపు వేరే అన్నారు. ఇప్పుడు నన్ను ఏమంటారు ముఖం పట్టుకుని తెలుసా? సాయిని వీడియోల మట్టుకి నువ్వు ఫేమ్ అయ్యేదాకా పట్టుకున్నావు, నువ్వు ఫేమ్ అయినావు, సాయిని వదిలేసినావు, నువ్వు ఫేమ్ అయినావు, సాయిని వదిలేసినావు తెలుసా? నీ వల్ల నేను ఫేమస్ అవుతున్నాను అంట తెలుసా?
అవునా, నా ఫేమస్ అవుతున్నావు మరి నువ్వు నా వల్లే ఫేమస్ అవుతున్నావు. కావాలంటే నువ్వు ఒక్కరు చేసుకోవాలి వీడియోలు మరి. నువ్వు నా వల్లే ఫేమస్ అవుతున్నావు. కావాలంటే నువ్వు ఒక్కరు చేసుకోవాలి వీడియోలు మరి. ఒక్కటైనా వైరల్ అవుతుంది అన్న, ఒక ఆలోచన చేసుకో నువ్వు.
ఇప్పుడు ఒక మాట వచ్చినా నేను ఒకటి చెప్తా, సరే నేను చేసుకునే గుద్దల్దాం నా దగ్గర లేదంటావా? ఒక్కని చేసుకున్నంత గుద్దల్దాం లేదా నా దగ్గర ఎట్లా?
ఏమన్నా తెలియదు,
ఒక్కని చేసుకున్నంత గుద్దల్దాం లేదా నా దగ్గర ఎట్లా?
ఏమన్నా తెలియదు, చేసుకో మరి. నేను వద్దంటున్నా
ఇప్పుడు ఒక్కని చేసుకుంటాను అయితే నేను నీకు ఎందుకు ఫోన్ చేస్తారా?
కాదా? ఆగనా? నేను నేను వద్దంటున్నా, చేసుకో అని అంటున్నా కదా మరి నేను.
నీకు ఎందుకు ఫోన్ చేస్తాను నేను? ఇప్పుడు ఒక్కని చేసుకుంటానైతే నీకు నీకు ఫోన్ చేసి రారా సాయి అని ఎందుకైనా నువ్వు ఏదో ఒకటి చెప్పు, డిసిషన్ చెప్పాలి. ఫోన్ చూసుకుంటా నువ్వు చేసావా ఏవా? ఎందుకంటే ఈ గుద్దల్దాం వద్దు వచ్చినా నిన్ను నేను ఒక్క రూపాయి నీకు నేను తినలేదు ఇన్స్టాగ్రామ్ నుంచి, అర్థమవుతుందా? నువ్వు తిన్నా నువ్వు అనుకుంటున్నావు, అర్థమైందా? ఒక్క రూపాయి తినలే. ఎవరో చెప్పేటోళ్ళు మస్తు చెప్తారు నీకు, ఆ ఇది తిన్నారు ముప్పై వేలు తిన్నా నలభై వేలు తిన్నా, ఒక్క రూపాయి తినలే. ప్రమోషన్లు ఏమైనా చేసినా నువ్వు నాతో ఉన్నప్పుడు ఫోన్లు వచ్చినా ఏమన్నా ప్రమోషన్లు చేసినా అసలు నేను
ఏమన్నా తెలియదు మరి, పక్కపొడి వేసేసుకోవచ్చు మరి నువ్వు.
ఏం
ఏమన్నా తెలియదు మరి, పక్కపొడి వేసేసుకోవచ్చు మరి నువ్వు.
ఏం అరే ఒక్క ప్రమోషన్ చేసినా నేను ఇన్స్టాలో ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తా, అర్థమైందా? ఏమైనా చేసినా నేను?
మరి వాళ్ళ దాంట్లో పోస్ట్ చేయొచ్చు మరి నువ్వు.
అరే నీకు ఎవరో అని చెప్పేటోళ్ళు మస్తు చెప్పిర్రా అరే బాబు, అర్థమవుతుందా? నిన్ను నేను నాకు అవసరం లేదురా, నేను ఒక్కని చేసుకున్నంత గుద్దలం నా దగ్గర ఉంది. కాకపోతే నేను ఇట్లా ఏంటంటే నిన్ను ఇట్లా ఒక స్థాయికి తీసుకొద్దామని తెలుసా సాయి నన్ను, నిన్ను ఇట్లా ఒక స్థాయికి తీసుకొద్దామని తెలుసా సాయి నన్ను.
మరి చే
ఎవరో చెప్పిన మాటలు విని నువ్వు అదైపోతున్నావు తెలుసా, అర్థమైందా? నీకేం తక్కువ చేసినారా నేను? నీకేం తక్కువ చేసినారా నేను?
ఏం తక్కువ చేసుడు కాదా? నా వల్లనే ఫేమస్ అవుతున్నావు నువ్వు ఇప్పుడైతే.
సరే రా అవుతున్నా, నీ వల్లనే ఫేమస్ అవుతున్నా, అర్థమైందా? నేను ఒక్కని చేసే గుద్దల్లా నా దగ్గర ఉంది వీడియోలు, అర్థమవుతుందా?
మరి చేసుకో అంటున్నా కదా, ఇప్పటికి రెండు సార్లు చెప్పిన చేసుకో అన్నా అని.
చేసుకుంటారా బరాబరి చేసుకుంటారా నువ్వు చూడు, చేసుకుంటారా బరాబరి చేసుకుంటారా నువ్వు చూడు. రేపటి చేసుకున్న గుద్దలం నా దగ్గర ఉంది, నువ్వు చేయవా బరాబర్? నువ్వు చేయనని ఒక మాట చెప్పేసి అలా పబ్లిక్ ఒక మాట చెప్పు.
నేను చేయనా? మొక్క మొక్క ముంగల చెప్తున్నా, చేయ వీడియోలు చేయ నేను చేయనా?
మరి ఇన్ని రోజులు ఎందుకు చేసినావురా? ఇన్ని రోజులు తెలియదారా?
నువ్వు ఫేమస్ అవుతావా? నన్ను ఫేమస్ చేస్తున్నావు మరి ఒక్కటి ఆలో నువ్వు ఫేమస్ అవుతావా? నన్ను ఫేమస్ చేస్తున్నావు మరి ఒక్కటి ఆలో చేసుకోవాలి మరి.
అరే నేను ఏడుకైనా ఖచ్చితంగా నేను బయటకు పోయినా ఏడుకైనా సాయి ఏడు అని అడుగుతారు తెలుసా? ఆకాశ్ అన్నాడు ఏడుకైనా నీకు నా ఇంకా రావు నువ్వు ఏడుకైనా సాయి ఏడు అని అడుగుతారు, అర్థమైందా? నమ్ముతున్నావా రా? ఇన్ని రోజులు నా ఇంకున్నావు, నా మీద నమ్మకం లేదా నీకు?
లేదా లేదు లేదా లేదు.
అంటే నేను తిన్నా అంటావు.
మరి తిన్నావా అంటున్నా మరి.
ఓ పెద్ద బిల్డింగ్లు కట్టినా, నలభై వేలు యాభై వేలు వచ్చి మస్తు పెద్ద బిల్డింగ్లు కట్టినా తెలుసా? అందుకే నేను ఒక కారు బైకు అన్నీ తెచ్చుకుంటున్నా.
ఏం కట్టినావు మరి?
నువ్వు కూడా నా దగ్గర బైక్ ఉన్నారు ఇప్పటికీ.
మో తెలియదు మరి, ఇక తెలియదు నాకైతే తెలియదు మరి. ఇక పైసలు అయితే వస్తున్నాయి అని అన్నారు మరి.
అవి యూట్యూబ్లో వేసి వస్తాయి రా తిక్క, ఇన్స్టాగ్రామ్లో వేస్తే రావు.
ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్ తప్ప ఏవి రావురా, అర్థమవుతుందా? సరే ఒక నువ్వు నువ్వు అను నువ్వు అనుకున్నట్టే అను, ఒక్క ప్రమోషన్ నేను ఒక ఇరవై వేలు తీసుకుంటానా?
ప్రమోషన్ వీడియో ఉందా?
ప్రమోషన్ ఎంత వస్తాయిరా? ఐదు వేలు వస్తాయి ఒక్క ప్రమోషన్. ఒక్క ప్రమోషన్ అయితే ఎన్ని ఫోన్లు వచ్చినా నేను ముంగల్నే మనం వీడియోలు చేసినప్పుడు ఎన్ని ఫోన్లు వచ్చినా ప్రమోషన్ వీడియోలు నేను చేసిన, ఇంట్రెస్ట్ లేదని చెప్పినా తప్ప ప్రమోషన్ చేసినా నువ్వు ఉన్నప్పటి నుంచైనా మరి నాకు ఏదో ఒకటి చెప్పలేగా నేను వీడియోలు చేయనని. సడన్గా ఫోన్ ఎత్తకపోవడము, నేను బయట ఉన్నా ఆడున్నా అని ఎందుకు చెప్తున్నారా?
చెప్తానా? మస్తు చెప్తా.
అరే నేను వీడియోలు ఆపినరా నీకోసము, అర్థమవుతుందా? ఇన్స్టాలో
నా కోసం ఎందుకు ఆపుతున్నావు అన్నా? నీది అది నాదా? నా కోసం చేస్తున్నావా నువ్వు?
మరి
అన్నా నీది అది నాదా? నా కోసం చేస్తున్నావా నువ్వు?
మరి ఏదో ఒకటి చెప్పాలన్నా నేను చేయను అని చెప్పాలి మరి.
ఇప్పటికీ రెండు సార్లు చెప్పినా
అరే నిన్న మొన్న చెప్పినాను, ఇప్పుడు పిలిచి చెప్తున్నాను. మరి నీకోసం నేను వీడియోలు ఆపిన, వీడియోలు చేస్తాను. అరే ఏమన్నా బిజీ ఉండే పెట్టుకున్నా పోయినామని నేను అనుకుంటున్నా. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు ఏందిరా మరి?
నా ఇష్టం, నా ఇష్టం అన్నా, నా ఇష్టం. నా ఫోన్ ఎత్తే ఎత్తలేకపోతే లేదు.
అరే ఫోన్ చేసినప్పుడు ఎత్తురా చిన్న, ఫోన్ చేసి అన్న నేను చెయ్యను వీడియోలు అని చెప్తే అయిపోతుంది కదా.
నేను చెప్పాను, ఎందుకు చెప్పాలి?
ఎందుకు చెప్పాలి? అరే నిన్ను నమ్ముకుని నేను ఇన్స్టా ఓపెన్ చేసినారా, నేను ఆల్రెడీ నేను ఫస్ట్ చేసేది. సో మన ఇద్దరం మంచిగా చేసి ఇంకా పబ్లిక్ని ఎంటర్టైన్మెంట్ చేద్దామని చెప్పేసి నేను మూవ్ అయినా.
నన్ను నమ్ముకోవడం చేసావనా? నీకు టాలెంట్ ఉంది, నువ్వు అది ఉపయోగించుకో, నేను వద్దంటున్నానా? నీకు టాలెంట్ ఉంది, నువ్వు అది ఉపయోగించుకో, నేను వద్దంటున్నానా?
ఇప్పుడు మొత్తానికి అదంతా కాదు సాయి, ఇప్పుడు మొత్తానికి చెప్పేసి పబ్లిక్ ఒకటే మాట చెప్పేసి డైరెక్ట్ ముఖం కదా, చేసావా చెయ్యవా, నీ ప్రాబ్లం ఏంది, అసలు నేనేం తప్పు చేసినా అలాగే ఇట్లా చెప్పేసి డైరెక్ట్ చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు తప్పు నన్ను అర్థం చేసుకుంటారు సాయి, డైరెక్ట్ చెప్పేసారు పబ్లిక్.
నేనైతే వీడియోలకు రాను బాయ్, ఏమని అనుకోరి. మొత్తం పైసలన్నీ అదవుతుండు, నేను నాకు తెలియదు అని మొత్తం.
అరే నాకు బీపీ అరే నాకు బీపీ పెంచకరా ఇంకొకసారి చెప్తున్నా, పైసలు నేను తీసుకుంటున్నా అంటే.
నువ్వే
అరే నాకు బీపీ పెంచకరా ఇంకొకసారి చెప్తున్నా, పైసలు నేను తీసుకుంటున్నా అంటే.
నువ్వే తీసుకుంటున్నావు మరి, నాకు ఒక్క రూపాయలు ఇస్తున్నావు అన్న మరి.
తిక్కప్పు కూడా అవి యూట్యూబ్లో వేసి వస్తాయి రా.
యూట్యూబ్లో చేరా ఇన్స్టా ఎవరా నీతో అన్నాడు మనని.
ఎవరు చెప్పారు నీకు?
అరే నీకు ఒకటి అర్థమవుతుందా సాయి, మనం మంచిగా చేస్తున్నాం కాబట్టి మనం విడదీద్దామని చెప్పేసి చాలా మంది అంటారు. మనం మంచిగా చేస్తున్నాం కాబట్టి మనం విడదీద్దామని చెప్పేసి చాలా మంది అంటారు.
అది గుర్తుపెట్టుకో మైండ్లో, అర్థమైందా? మనం చేస్తుంటే ఎవరి కళ్ళు మండుతున్నాయి, అందుకు పైసలు వస్తున్నాయి. నిన్ను కాదని చెప్పేసి రా, నాకు పైసలు వస్తాయి. ఇప్పుడు ఐఫోన్ ఫిఫ్టీన్ ఉంది నా దగ్గర, మ్యాక్స్ తీసుకుంటున్నాయా? ఎందుకు తీసుకోలే? బైక్ లేదు, ఉందా నా దగ్గర బైక్? నా దగ్గర అన్ని పైసలు వస్తాయి, ఉన్నాయారా? చెప్పేటోళ్ళు ఎవరు సరే కానీ మస్తు చెప్తారు, అన్నీ లైట్ తీసుకొని మూవ్ ఆన్ కావాలి, అర్థమైందా? ఇక అది నీ ఇష్టం రా, ఇప్పటికి ఇట్లా నమ్ముతా అంటే ఇక నీ ఇష్టం, నా మీద నమ్మకం లేదంటే సో వెళ్ళిపో. నేను నాకు చేసుకునే గుద్దలం నా దగ్గర ఉంది, ఆకాశ ఆడుండు బన్నీ ఆడుండు పెట్టుకొని చేసుకుంటా. అరే మీరు ఇట్లా అట్నే నా పైసలు వస్తున్నాయి అంటే మీరు ఇట్లా వెళ్ళిపోరా బాబు, అర్థమైంది ఆకాష్?
అట్లేం లేదు, నాకు తెలుసు కానా.
ఆగు కనుక అంతే చెప్పినా అర్థమైతలేదురా. నిన్న నీకన్నా ఫస్ట్ వీడు వచ్చిండా నాతో వీడియో చేసాడు? ఫస్ట్ ఎవరు వచ్చాడు చెప్పు మాట, నువ్వే వచ్చినావు.
నేనే వచ్చిన.
నిన్న మొన్న వీడు మనకు ఒక ఏమంటారు సంవత్సరం కింద వచ్చిండు. ఆయన తెలుసలే, ఆయనకి నువ్వు చెప్పాలి, నీకు ఆడు చెప్పుడు ఏంద్రా? ఇప్పుడు ఒకటే మాట ఆకాష్ అడుగు, మరి చేస్తాడా ఏడా, లేకపోతే మనం మనం వీడియోలు తీసుకుందాం అంతే.
చెప్పు సాయి, రీజన్ చెప్పు. చేస్తావా చేయవా మరి ఏదో ఒకటి.
నీ ప్రాబ్లం ఏంటి చెప్పేసి డైరెక్ట్ వాళ్ళకి ఒకటే చెప్పేసి, ఇక ముఖం వాళ్ళ స్క్రీన్ ముందర చెప్పేసి వాళ్ళకి చెప్తే నాకు అవుతుంది. ఏంటంటే మేమనే చేసుకుంటాం, నీకోసం మేము వీడియోలు ఆపి చేయకపోవడం అదంతా దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
అంత గుద్దలం ఎందుకురా? వస్తావా రావా వీడియోలకు?
రాను రా, రాను.
అరే మేము
వీడియోలు చేసుకోనికే ఇంకో పురగానికే మాట్లాడినాం. నువ్వు ఇన్ని రోజులు మా దగ్గర ఉండి మళ్ళీ దూరం అవుతావని ఓ మాట అడుగుదామని పిలిచినాం.
చేసుకోనికి ఎంతసేపు ఆ సాయి, అర్థమైందా? ఆటోమేటిక్ నేను మళ్ళీ బ్యాక్ అవుతా. కాకపోతే ఏంది ఇప్పుడు నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన అనుకో, నువ్వేమనుకుంటావు, నీ దృష్టిలో మేము గలీజామా, అరే నిన్న మొన్న మమ్మల్ని వాడుకుండు ఇలా నాకు పిలవకుండా వేరే వాళ్ళని పెట్టుకొని చేస్తున్నా అని నువ్వు బాధపడతావు అని చెప్పేసి నేను వీడియోలలో పిలవలే, ఎవరు పిలవకుండా నీకు ఫోన్ చేసి అందుకే పిలిపించి ఏదో ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి నేను పిలిచిన. నీ చేస్తావా చేయవా ఒకటే చెప్పేసి ఇచ్చిన. ఇక
అట్లని కాదన్నా, జర పబ్లిక్ అంటుంటే ఆడికెళ్ళి విన్నా అంతేగాని జర నీ మీద నమ్మకం లేదా అన్న?
మరి ఎట్లా నమ్ముతావురా? నీ నోరుతోటే మేమే నమ్మరా. ఇప్పుడు మాకిట్లా ఇప్పుడు చాలా ఎమోషనల్ అయినా తెలుసా, మాకిట్లా బాధ ఉందిరా. ఇప్పుడు నువ్వే అన్నావు నా వల్ల నువ్వు ఫేమస్ అయినావు పైసలు వస్తున్నాయి, మేము ఏదో తిన్నాం రా నాకు అదైపోతుంది, మేము ఏదో తిన్నాం రా నాకు అదైపోతుంది.
ఏం జర ఇంట్లో పరిస్థితి బాగాలేదన్న, ఏం జర ఇంట్లో పరిస్థితి బాగాలేదన్న.
ఏమైంది నీకు ప్రాబ్లం ఏంది అసలు? నీ ప్రాబ్లం ఏంది సాయి?
ఏం ఆడికి జర జ్వరం వచ్చిందా ఇక దానివల్ల ఇక ఆటో ఉంటుంది తెలిసిందే కదా నీకు, ఇక ఆటో పోతుంది.
మరి
ఆటో కిరాయిలు కొడుతున్నాయి ఇక.
సరే గది అన్నా నేను ఈ పని మీద ఉన్నా ఇది ఉన్నా అని చెప్పొచ్చు కదా. మరి ఇప్పుడు పైసలు వస్తున్నాయి నేను వీడియోలు చేయను అని అది ఎవరు చెప్పిర్రు, ఇది ఎవరు చెప్పిర్రు, అసలు ఏమనుకోవాలి సార్ మేము నీ గురించి? నెగిటివ్ అనుకోవాలా పాజిటివ్ అనుకోవాలా? ఇప్పుడు ఒక మాట నీ ప్రాబ్లం ఏందో మాకు చెప్తే అర్థమవుతుంది కదా మేము.
జర ఏదో అట్లా వాళ్ళు విన్నా అంటే వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఆడికెళ్ళి విన్నాను అంతే.
వాళ్ళు అన్న వాళ్ళు అన్నారు కరెక్టే, నీకు నమ్మకం లేదా?
ఏదో వాళ్ళు నాకు వచ్చి నాకు చెప్పలే, నీ మీద నమ్మకం లేదు అంటలేను, వాళ్ళు నీ మీద నమ్మకం లేదు అంటలేను. వాళ్ళు వచ్చి అంటే నాకు డైరెక్ట్ చెప్పలే, వాళ్ళు అంటుంటే ఆడికెళ్ళి విన్నా అంతేగాని నీ మీద నమ్మకం లేదని కాదు, నీ గురించి నాకు తెలియదని కాదు. ఇంత నా పర్సన్ చూస్తున్నాను ఆలోచన చేసుకున్నాను, ఇంత నా పర్సన్ చూస్తున్నాను ఆలోచన చేసుకో.
ఇప్పుడు మరి ఇప్పుడు ఎట్లా నమ్మిన కూడా పైసలు వస్తున్నాయని అన్నాడా అనలేదు ఆకాష్?
అన్నావు గారా?
ఏదో అట్లా అన్నానా, మీరు ఏమంటారు ఏం కథను అని జరా వినాలే కానా, జరా ఊవనికైనా అదే కానా.
అరే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో సాయి, ఒక మనిషిని మన దగ్గర ఉందంటే వానికి మేము ఎట్లున్నామో వాడిని అట్లా పెంచుకోవాలని ఉంటుంది మాకు, ఇట్లా చూసుకోవాలని. అది నీ చేతులారా నువ్వు ఓడైపోయిన మాటలు విని నువ్వు దూరం అయిపోతా అంటే అది నీ ఇష్టం.
నేను ఇన్నా అంటే ఆడ వచ్చి నాకు చెప్పలే అనా, నేను విన్నానా అంటున్నా.
చెప్పకు విన్నావు కరెక్టేరా, నువ్వు ఏమంటున్నావు, నీకు నలభై వేలు వస్తున్నాయి యాభై వేలు వస్తున్నాయి. అరే నలభై యాభై వేలు వస్తే మనం ఇట్లెందుకు ఉంటాము రా, గుర్తుపెట్టుకో, ఇట్లుండం కదా అట్లా. సో ఇప్పుడు ఏమంటావు ఫైనల్ చెప్పేసి ఇక
ఏదంతా అది గాయస్ ఇప్పుడు వచ్చేస్తున్నాం వీడియోలు అనుకోరాను,
ఇప్పుడు మళ్ళీ వీడియో ఏం ఒక్కనే ఏమన్నా మళ్ళీ వీడియోస్ వస్తా అంటావు మళ్ళా?
అట్లా అనుకోరు అంతే ఇక.
మేము చేయనన్నాను మొత్తం రుబాబ్ లెక్క ఇట్లా చెయ్యను గీయనన్నావు, మరి ఇప్పుడు ఎట్లా అంటున్నావు నా చేశాను? మొత్తం రుబాబ్ లెక్క ఇట్లా చెయ్యను గీయనన్నావు, మరి ఇప్పుడు ఎట్లా అంటున్నావు నా చేశాను?
కొట్టు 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 మామ.
ఇట్లా అంటా.
అరే ఒక్కని చేసే గుద్దల్దా చేసుకో అన్నావు బరాబరి చేసుకుంటా నువ్వు రా చూ ఎట్లా అంటారు ఇందాక?
చూసుకుంటాం పో రావు. ఆ, ఓ పోరగాని ఇట్లా మాట్లాడుకున్నాం నువ్వు రానంటే.
ఇప్పుడేం రా వస్తా గిస్తా అంటావు మరి? చూసిరుగా వీడియో, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అవి ఇవి అని చెప్పేసిండు, ఫోన్ లేవటాక మమ్మల్ని గుద్దల్దాం చేసిండు. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడరి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా మాకు సపోర్ట్ చేస్తుంటే ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఒకసారి కామెంట్ చేయరు ఎలాంటి వీడియోస్ చేయాలో, ఖచ్చితంగా మంచి ఎంటర్టైన్మెంట్ తోటి మేము ముందరికి వస్తాం. మేము వీడియోలు రీల్స్ ఎట్లా చేస్తామో ఆ వీడియో నెక్స్ట్ అదే అప్లోడ్ చేస్తాం, ఫుల్ ఫన్నీ ఉంటుంది. ఒకసారి చూడరి సాయి ఎన్ని టేకులు తీసుకుంటాడు ఏంది అని ఆలోచించాము, సరేనా?